dharma sandehalu. నా భార్యతో విడాకులు తీసుకున్నాం, కుమారుడు నా దగ్గర ఉన్నాడు, వేరే వివాహాలు చేసుకున్నాం. మొదటి భార్య తండ్రి కాలం చేశారు, ఆయనకు కొడుకులు లేరు. నా మొదటి భార్య కొడుకు బాధ్యత ఏమిటి అని అడిగారు. అంటే సహజంగా కొడుకులు లేని వాళ్ళు ఏం చేస్తారంటే కూతురు యొక్క కొడుకు, కూతురు యొక్క పెద్ద కొడుకు మీద బాధ్యత వేసి దౌహిత్రుడికి కర్మ కర్తృత్వం వేసి కర్మకాండ చేస్తూ ఉంటారు. కాబట్టి ఈయన ఇక్కడికి విషయం తెలిసిన మనిషి ఈ ప్రశ్న వేసిన ఆయన. అందువల్లనే విడాకులు తీసుకోవడాన్ని శాస్త్రం ఒప్పుకోలే. విడాకులు అనేది పనికిరాదు శాస్త్రంగా. మా అగ్ని దగ్గర బాండింగ్ ఎక్కడో రిజిస్టర్ ఆఫీసులో అదే కోర్టులో మళ్ళీ విడాకులు తీసుకున్నామంటే అది శాస్త్రీయంగా అప్లికేషన్ కాదు. పైగా దీంతో కొడుకు కూడా పుట్టాడు. ఏమంటే ఒక చిన్న ప్రశ్న వేస్తా, మీ ఇద్దరు విడాకులు తీసుకున్నారు, కానీ ఆ పిల్లాడికి తల్లి తండ్రి మీరేగా, మళ్ళీ వాళ్ళు మారరుగా. అడాప్షన్ ఇచ్చిన దత్త తండ్రి దత్త తల్లి అంటారు తప్పితే జనక తండ్రి జనక తల్లి అంటారుగా, జనక స్థానంలోకి రారుగా. వాళ్ళిద్దరు కన్నవాళ్ళు కాదు, వాళ్ళు కన్న తండ్రి కన్న తల్లి కాదు వాళ్ళు. కాబట్టి అందుకోసమే కాస్త స్పృహ ఉండాలి. విడాకులు తీసుకుందాం విడాకులు తీసుకుందాం అని చెప్పేసి తొందరపడి తీసుకుంటే పిల్లలు చూడండి ఎట్లా అయిపోయింది. అప్పుడు ఆ పిల్లవాడికి నీ దగ్గర పిల్లవాడు ఉండిపోయాడు, నీ భార్య దగ్గర పిల్లవాడు లేడు. ఆ తల్లి యొక్క తల్లి తండ్రి చచ్చిపోతే ఆ కర్తృత్వం వీడి మీదే ఉంటుంది. ఇవన్నీ విడాకులు ఉండవు. కర్తృత్వాలకి తండ్రితో కర్మకాండకి కర్త విడాకులు, తల్లితో కర్మకాండకి విడాకులు, ఇట్లాగా తాత మాతామహుడికి కొడుకులు లేరు కాబట్టి ఆ మాతామహుడి కర్మకాండతో విడాకులు ఉండవు. ఏదో వాళ్ళ గవర్నమెంట్ ఇస్తుందని చెప్పి తీసేసుకుంటున్నారు తప్పితే మీరంతా కూడా చాలా తప్పుడు కార్యక్రమం అది. ఖచ్చితంగా నువ్వు చెయ్యి చేయకపో, వాడి మాతామహుడు కర్తృత్వం వాడి మీదే ఉంటుంది. కాబట్టి వాడు చేస్తున్నట్టుగానే భావం చేసి దాని తర్వాత కర్మకాండ చేయించడం, ప్రతి సంవత్సరం తద్దినాలు పెట్టించడం ఉండాలి. తండ్రి ఉండగా మరి మాతామహుడు పోతే మన ప్రాంతంలో ఆచారం ఏంటంటే అప్పుడు ఎవరి మీదైనా కూలిగా అట్టబెట్టి వాళ్ళు చేస్తూ ఉంటారు, కర్తృత్వం మీద మాత్రం మనోడి మీదే ఉంటూ ఉంటుంది. ఇటువంటి కొన్ని బాధ్యతలు ఉన్నాయి కాబట్టి కాబట్టి ఆ మాతామహుడు యొక్క బాధ్యత మొత్తం అంతా కూడా వీడిదే. అంతేకాదు, మామగారు పోయారనే పేరుతో నీకు కూడా మైలు ఉంటుంది. నీ కొడుకు ఒకడికే బాధ్యత కాదు. నువ్వేదో రెండో పెళ్లి చేసేసుకున్నావు కాబట్టి రెండో పెళ్ళి మీరు చేసుకోవడం, భార్య ఉండగా రెండో పెళ్లి చేసుకోవడం అనేది అసాంఘికమైన కార్యక్రమం. విడాకులు తీసుకున్నారన్నమాట పిచ్చి మాట, అక్కర్లేని మాట. ఎందుకంటే ఆ బంధం తగ్గొట్టుకోవడానికి ఈ కార్యక్రమాలు లేవు. ఏవో చెప్తూ ఉంటారు మనవాళ్ళు, ఘటాశ్రాద్ధం చేస్తే ఆ బాధ్యత బంధం దిగిపోతుందని. ఘటాశ్రాద్ధం చేస్తే బంధం దిగిపోతుందంటే ఇక్కడ ఈ కొడుకు ఏమైనట్టు? నీకు పెళ్ళం లేదు, మొదటి భార్యతో బంధం దిగిపోయింది. కానీ ఈ కొడుకు కర్మకాండ చేసేటప్పుడు నీకు చేయాలి, నీ పెళ్ళానికి చేయాలి, ఇద్దరికి చేయాలిగా. అంటే వాడి తల్లిదండ్రుల యొక్క కర్మకాండ పూర్తిగా బాధ్యత నెరవేర్చుకున్నాను అనేటువంటి బాధ బాధ్యత రావాలి అంటే ఏం చేయాలి? తల్లిదండ్రులు తిరిగి చేయాలి. ఘటాశ్రాద్ధం చేస్తే నువ్వు భార్యను వదిలించుకున్నావు, వాడు తల్లిని వదిలించుకోలేడే, వాడు కన్నతండ్రిని వదిలించుకోలేడే, వాడి కర్మకాండ వాడు చేయాల్సిందేనే, అదేం చేయాలి ఇప్పుడు? అలాగే ఇప్పుడు మాతామహుడు సంగతి ఏం చేయాలి? నువ్వు నీ కొడుకు చేయాల్సిందే మాతామహుడు కాదు. ఇక్కడ విడాకులు అనేది కోర్టులో తీసుకున్న దానికి శాస్త్రీయం కాదు. ఘటాశ్రాద్ధం కూడా భార్యాభర్తల విషయంలో శాస్త్రీయం కాదు. వాళ్ళు చేస్తున్నట్టు ఘటాశ్రాద్ధ విషయం ఆ కల్పం మొత్తం కనుక స్టడీ చేస్తే ఆ కల్పం ప్రకారంగా చేయించడానికి అవకాశాలు లేవు. ఎందుకంటే ఆ ఘటాశ్రాద్ధం కూడా మళ్ళీ మూడు కూడా ఇద్దరు కలిసి కూర్చుని చేయించుకోవాల్సిన కార్యక్రమం అది. ఇద్దరు కలిసి కూర్చుని ఆ కార్యక్రమం చేసే పరిస్థితి కనుక ఉంటే ఘటాశ్రాద్ధం ఎందుకు? కాబట్టి ఇది కూడా అవ్వదు. కాబట్టి అక్కడ నీ మొదటి భార్య యొక్క అత్తమామ పోయిన తాలూకు నువ్వు మైలు పట్టాల్సిందే. నీ కొడుకుకి మైలా ఉంటుంది. నీ కొడుకు ఆ కర్మకాండలో ఆయన కొడుకులు లేరు కాబట్టి నీ కుమారుడే దౌహితుడిగా వీడి మీద కర్తృత్వం ఉంటుంది. వేయించుకోవాలి, వేయించుకుని చేయాలి. నువ్వు శాస్త్రం, కల్పం ఇవన్నీ కూడా శాస్త్రం. ఎందుకంటే ఇంత ప్రశ్న వేశారు అంటే మీకు కొంత శాస్త్రం మీద అవగాహన ఉంది, ఉండి తప్పించుకో. తెలియని వాడు తప్పించుకున్నాడంటే అర్థం ఉంది. కొంత అవగాహన ఉండి ఇది తప్పించుకుంటే కనుక పితృదోషాలు వెంబడిస్తాయి, వంశం వంశం నాశనం చేస్తాయి. కాబట్టి తప్పించుకోకండి. మీ మామగారు పోయాడు అని తెలిసినప్పుడు నువ్వు వెంటనే ఇమ్మీడియట్గా మైలు కూడా పట్టు, మూడు రోజులు కూడా. అంతేకాదు, ఇక ప్రతిసారి నీకు తర్పణాల్లో కూడా ఆయనే వస్తాడు. రెండో భార్య అత్తమామ రారు. ఖచ్చితంగా చెప్పాలంటే శాస్త్రీయంగా జరిగినట్టు కాదు. నీకు మొదటి భార్య ఉండగా గవర్నమెంట్ ద్వారా విడాకులు తీసుకుని నువ్వు పెళ్లి చేసుకున్నంత మాత్రం అది లెక్కలోకి రాదు. నీకు మొట్టమొదటి అత్తమామకి విడాకు తర్పణాలు ఇవ్వాలి ప్రతి సంవత్సరం, ప్రతి అమావాస్యకి తర్పణాలు ఇవ్వాలంటే కనుక వాళ్ళే వస్తారు. మహాలయ పక్షాలను లేకపోతే కుంభమేళాకి వెళ్ళాం, నదిలో స్నానం చేసి అక్కడ నదిలో తర్పణాలు ఇచ్చాం, లేకపోతే పుష్కరానికి వెళ్ళి తర్పణం ఇచ్చాం, ఇలాంటి కబుర్లు చెప్పావు అంటే నీ మొదటి భార్య యొక్క అత్త తల్లిదండ్రులకి అంటే నీ అత్తమామలు వాళ్ళే ఆ స్థానంలో వాళ్ళే వస్తారు. వాళ్ళకి తర్పణాలు ఇవ్వకపోతే మళ్ళీ నీకు పితృదోషం అంటే వస్తుంది, మొత్తం వంశం అంతా నాశనం అవుతుంది. ఇది శాపాలు కాదు, శాస్త్రం అంతే. ఇవే పిచ్చి పిచ్చి చేష్టలన్నీ చేసేసి వాళ్ళ పితృదోషాలు చెప్పేసి గోకర్ణం వెళ్ళండి, అక్కడేదో చేయండి, ఇంకో చోటకి వెళ్ళి సర్పబలి ఇవ్వండి, లేకపోతే ఇంకో చోటకి వెళ్ళి ఆశ్లేష బలి చేయండి, ఇవన్నీ కొత్త కొత్త కార్యక్రమాలు చేసుకుంటున్నారు. ఇవన్నీ కాదు చేయాల్సింది, ధర్మంగా ప్రవర్తించాలి. మన భారతీయ సనాతన ధర్మం ధర్మమే చెప్పింది, ధర్మంగా ఉండండి, సత్యంగా ఉండండి అని చెప్పింది. అది పాటించకుండా చేసుకునేటువంటి పనులే ఇవి. ఈ పనుల మూలంగానే పితృదోషాలు వస్తున్నాయి, ఇవన్నీ వంశానికి పడుతున్నాయి, పిల్లలకి ఇబ్బందులు వస్తున్నాయి. మారండి చక్కగా. మీ అత్త మామ పోయినప్పుడు వాళ్ళకి మీ అబ్బాయి మీదే కర్తృత్వం వహించి మీరున్నారు కాబట్టి, మీరుండగా మీ అబ్బాయి కర్మ చేయడం అనేది మన ప్రాంతంలో ఆచారం లేదు కాబట్టి ఆ ప్లేస్లో ఒక మనిషిని రిప్రజెంటేషన్ పెట్టించి వాడి మీద కర్మగా చేస్తారు. మీరు అక్కడ అటెండ్ అవ్వాల్సిందే, ఆ బాధ్యత తీసుకోవాల్సిందే, తీసుకుని మీ మా అబ్బాయికి ఆ బాధ్యత వేయించి చేయించాల్సిందే. ఆ పిల్లవాడు మీరు విడాకులు ఇచ్చినాక తల్లి దగ్గర ఉన్నాడా తండ్రి దగ్గర ఉన్నాడా కాదు కావాల్సింది, కర్మకాండ సరిగా లేస్తుంది. ఇదే గొడవ రేపొద్దున నువ్వు పోయినప్పుడు నీ భార్య పోయినప్పుడు కూడా నీ కొడుకే ఆచరించాలి, వాడికే బాధ్యత అంతా కూడా. తల్లి దగ్గర లేదు కదా, ఆవిడ వేరే పెళ్లి చేసుకుంది కదా, దూరం వెళ్ళిపోయింది కదా అంటే కుదరదు. ఆవిడ పోయినప్పుడు వీడే చేయాలి, ఆవిడకి కర్మకాండ వీడే చేసి తర్పణ వదలాలి. అందువలన విడాకులు తీసుకుని తీసుకున్నారు, రిలేషన్ పెంచుకోండి.
రిలేషన్ ఉంచుకోవాల్సిందే పిల్లాడి కోసం అని. పిల్లాడు కనుక లేకపోతే మీ ద్వారా మీరు పోవండి, మీ కర్మ మీది. పిల్లాడు ఉన్నాడు కాబట్టి పిల్లాడికి విడాకులు తీసినంత మాత్రాన మీ ఇద్దరికి బాండింగ్ తెగిపోయింది గవర్నమెంట్ రీత్యా అని మీరు అనుకుంటున్నారు తప్పితే ఈ రిలేషన్స్ ఏం తగల. అందులో పిల్లాడు మెయిన్గా ఉన్నాడు, వీడికి అమ్మ నాన్న అనేటువంటి రిలేషన్ కూడా ఉంది అక్కడ. కాబట్టి విడాకులు అనేది శాస్త్రీయంగా కుదరదు, గవర్నమెంట్ పరంగా కుదరచ్చేమో కానీ. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిందే, అత్త మామ కర్మకాండలు చేయాల్సిందే, తర్పణాలు వదిలిచ్చేసింది, మీ వాడి చేత చేయించాలి ఆ పని. ఇక ఒకవేళ మీకు నాన్న అమ్మ లేరనుకోండి, మీ మామగారికి ఆవిడ కనుక ఒప్పుకుంటే మీరే మీ అబ్బాయి తరఫున కర్మకాండ చేసి రావడం కూడా ఇంకా శాస్త్రీయం. ఆ కూలి కింద ఎవరినో ఒకరు పెట్టడం కంటే మీరే చేయడం కూడా మంచిది. స్వస్తి.